శంకుస్థాపన చేసిన పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష నియోజకవర్గం ప్రజల గురించి ఉద్దేశించి మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఈరోజు మాకు అభివృద్ధి సంక్షేమాలు మా శిరీషమ్మ చేస్తాదని ఒక నమ్మకంతో గెలిపించుకున్న మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత ప్రభుత్వం మనకి చాలా నేర్పించింది. హామీలు ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి అడిగే వాళ్ళ మీద పోలీస్ కేసులు పెడుతూ ఎవరిని నోరెత్తనివ్వకుండా ఒక టీచర్ల దగ్గర నుండి ఆయాల దగ్గర నుంచి అంగన్వాడీ వర్కర్ల దగ్గర నుంచి ఆఖరికి ఉద్యోగస్తులు కూడా నిరసన తెలవనీయకుండా వాళ్ళ మీద పోలీసులతో ఆంక్షలు పెడుతూ బెదిరించి అధికారంలో రావాలనుకుంటే ప్రజలు ఏం చేయగలరో మనకు గుణపాఠం నేర్పించారు. మనకి ఇది తరతరాలకి గుర్తుండిపోవాలి. మీ అందరికీ తెలుసు, వాలంటీర్లు వాడారు, సిఎఫ్లు వాడారు, మేట్లు వాడారు, అధికారాలు వాడారు, అవసరమైన దగ్గర పోలీసులతో బెదిరించారు. ఏమైంది? జనాలు అనుకున్నట్టు వాళ్ళని ఓడించారు. అర్థమవ్వాల్సింది ఏంటంటే అధికారంలో ఉన్నాం కదా, ఈ ఐదు సంవత్సరాలు మేము ఏమన్నా చేయగలమంటే ఐదు సంవత్సరాల తర్వాత ప్రజలు వాళ్ళు అనుకున్నది చేస్తారు. ఎవరిని పెట్టి బెదిరించినా ఏమి ఆపేస్తామని ఎవరిని ఇబ్బంది పెట్టినా అనుకున్నదే చేస్తారు. ఇది పలాసలోని రాష్ట్రం మొత్తం మీద అందరికీ అర్థమైంది. మొన్న తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి అత్యధిక మెజార్టీ అందించిన వాళ్ళల్లో మొదటి స్థానంలో మహిళలు ఉన్నారు, రెండవ స్థానంలో యువత ఉన్నారు, అలాగే ఉద్యోగస్తులు. ఇక మన తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంటారా, ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడైనా నేను పలాసాలు ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటాను, ఒక్క కార్యకర్త కానీ ఒక్క నాయకుడు కానీ పార్టీని ఓడిపోయాక వదిలిపోలేదు. ఆ నమ్మకమే ఈరోజు మళ్ళీ నలభై వేలతో మనం ఈరోజు కార్యక్రమం సర్పంచులు అభివృద్ధి చేసే వాళ్ళైతే ఒక గ్రామానికి ఎన్ని రకాలుగా అభివృద్ధి చేయగలరో మరి వసంత స్వామి గారు దానికి సాక్ష్యం. ఇంకా అభివృద్ధి చేసే వాళ్ళే, కానీ ఇక్కడున్న గత మాజీ మంత్రి గారు చేసిన ఇబ్బందుల వల్ల రామ్మోహన్ నాయుడు గారు ఎప్పుడూ మనకి ముందంజలో ఉంటారు. ఏ పనులు చేయాలన్నా ఎంపీగా నేను ల్యాండ్స్ ఇస్తానని, కానీ ఆయన సర్పంచ్ కాబట్టి ఇక్కడ చేయగలిగారు. మిగతా అన్ని పంచాయతీల్లో ఎక్కడైతే వైసీపీ సర్పంచులు ఎన్నుకున్నారో అక్కడ పనులు అవ్వకపోవడానికి కారణం ఒకసారి గమనించుకోండి. గతంలో వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉంది, కానీ ఒక్క పంచాయతీలో కూడా ఒక రోడ్డు కాదు కదా, ఒక కమ్యూనిటీ హాల్ కట్టలేకపోయారు.
మన గవర్ మన గవర్నమెంట్ అధికారంలో లేకపోయినా మన ఎంపీ గారి సహకారంతో అవన్నీ చేయగలిగారు. అంటే అర్థం ఎక్కడుందంటే అనుకుంటే చిత్తశుద్ధి ఉంటే అధికారంలో కాదు, అధికారంలో లేకపోయినా చేయగలరు. కనీసం ఇంకొక సంవత్సరంన్నర సంవత్సరం టైం ఉందండి అందరి పంచాయతీల్లోని. ముఖ్యంగా వీడియోల ద్వారా వింటున్న ప్రతి ఒక్క ప్రజలకు చెప్తున్నాను, సర్పంచులం సర్పంచులం మేము వైసీపీ సర్పంచులం అని భుజాలు చంపుకుంటున్నారు కదా, భుజాలు చరుచుకుంటున్నారు కదా, ఐదు సంవత్సరాలు కావస్తుంది, ఏం చేశారని అడగండి. ఏమీ చేయలేరు. బుద్ధి ఉండి ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే కనీసం ఇప్పటికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎంపీ ల్యాండ్స్ తీసుకొని వచ్చి ప్రతి పంచాయతీని మేము ఈరోజు దాన్ని అభివృద్ధి చేయడానికి మాకు అక్కడ ఎవరు సర్పంచ్ అని మేము ఆలోచించాం. ఈరోజు మేము అభివృద్ధి చేయడానికి రామ్మోహన్ నాయుడు గారు కానీ మేము కానీ పార్టీ ముందంజలో ఉంటాము. దయచేసి వినియోగించుకోండి, మీ సర్పంచ్ని ఒప్పించండి. ఈ రోజు మీ ఊర్లో కమిటీ కమ్యూనిటీ హాల్ కావాలన్నా, బోర్లు కావాలి కావాలన్నా, పవన్ బోర్లు కావాలన్నా, అలాగే ఏ విధమైన ఎంపీ ల్యాండ్స్ లో అభివృద్ధి జరగాలన్నా రామ్మోహన్ నాయుడు ఇంతకుముందు మనకి ఎంపీ మాత్రమే. ఈ రోజు రామ్మోహన్ నాయుడు గారు ఏమన్నారో మీకు తెలుసు కదా, స్వయాన భారతదేశానికి ఒక మంత్రి ఆయన. మనం ఎన్ని రకాలుగా ఆయన ఉపయోగపరచుకుంటే అన్ని రకాలుగా మన శ్రీకాకుళం పార్లమెంట్ లో ఉన్న అన్ని నియోజకవర్గాల్ని అభివృద్ధి బాటలో పరిగెత్తించే స్థాయిలో ఆయన ఉన్నారు. మనకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, మనం చేయాల్సింది ఉపయోగించుకోవడమే. కానీ మీ అందరికీ తెలియాలి, ముఖ్యంగా మా ఆడపిల్లలకు తెలియాలి, ఏదైనా ఒక పంచాయతీలో ఒక పని చేయాలంటే పంచాయతీ సర్పంచ్ సంతకం పెట్టాలి. ఇక్కడ వసంత స్వామి గారు కాబట్టి ఆయన చేస్తున్నారు. కానీ పలాస నియోజకవర్గంలో చాలా పంచాయతీల్లో దాదాపు నూటికి తొంభై ఐదు శాతం పంచాయతీలో వాళ్ళు సర్పంచులు ఉన్నారు. అదే సామెత ఉంటుంది కదా, పెట్టా పెట్టదు తినా తినేవారు, ఎవరు పెట్టినా ఒప్పుకోరని. వీళ్ళకి చేత కావట్లేదు, కనీసం ఒక ఇటుక పెట్టట్లేదు. అలాగే రామ్మోహన్ నాయుడు గారు నిర్మిస్తే వాటిని కానివ్వట్లేదు సంతకం పెట్టకుండా. ఇప్పటికైనా ప్రతి ఒక్క సర్పంచులకి మా మీడియా మిత్రుల ద్వారా వినవే అంటే, కనీసం రేపు ఉదయం ఎన్నికలకి వచ్చేసరికి మీ పంచాయతీల్లో ఏం చేసావయ్యా ఐదు సంవత్సరాలని ఎవరైనా అడిగితే సిగ్గుపడి తలదించుకోకుండా ఉండాలంటే ఇప్పటికైనా ముందుకు వచ్చి సహకరించండి. మా ప్రభుత్వం ఏర్పడింది, మీ గౌరవం మీకు ఇస్తాం. మీ పంచాయతీలో ఎక్కడైనా అభివృద్ధి పనులు మా వాళ్ళు వస్తుంటే వాటిని మేము చేయడానికి రెడీగా ఉన్నాం. మీరే ఇప్పటి వరకు అడ్డుపడుతున్నారు. మీ మాజీ మంత్రి లాగా మట్టి కొట్టుకుపోతారో ఐదు సంవత్సరాల్లోని కనీసం ఒక్క పనైనా ప్రజలకు చేశామని గర్వంగా చెప్పుకుంటారో మీ పంచాయతీ సర్పంచులకి వదిలివేస్తూ, మరి ఒక చిత్తశుద్ధితో తను సర్పంచ్గా గెలవాలనుకున్నారు, గెలిచారు. ఎంపీటీసీని గెలిపించాలనుకున్నారు, గెలిపించుకున్నారు. అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, చేస్తున్నారు. వచ్చే ఐదు సంవత్సరాలు కాదు, ప్రతి ఒక్క సంవత్సరం మందే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ ఆషామాషిగా ఈరోజు మనకి ఈరోజు ఇంత మెజార్టీ రాలేదు. ప్రతిరోజు ప్రజలకి భయపడే ప్రభుత్వమే నిల్చుంటుంది. ప్రజల్ని భయపెట్టి బెదిరిస్తే ఏ ప్రభుత్వం నిల్చోదని ఈరోజు ఉదాహరణ చూపించారు. మరొక్కసారి ఏ అభివృద్ధి పనులైనా ఈరోజు డబుల్ రోడ్ గురించి ఇక్కడ చెప్పారు. దయచేసి ఒక ఎస్టిమేషన్ తో ఎన్ని గ్రామాలకు అది కనెక్ట్ అవుతుంది, ఎంతమంది ప్రజలకి దాని వల్ల మీకు లాభం కలుగుతుందని ఒక లెక్కలతో నాకు ఇవ్వగలిగితే, అది ఎంపీ గారి పరిధ, నా పరిధ, ఆర్అండ్బి పరిధ, డిస్ట్రిక్ట్ పరిధ ఏదో చూసుకొని ఖచ్చితంగా మంచి చేయడానికి ముందుకొచ్చాం. ఐదు సంవత్సరాలుగా నా మీద నమ్మకం పెట్టుకున్న పలాస నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి, గౌతు కుటుంబానికి అత్యధిక మెజార్టీ ఇచ్చే వజ్రపు కొత్తూరుకి ఇప్పటికీ అగ్రభాగంలోనే నేను చెప్పుకుంటాను. నాకు మీరు నేను అడుగుతున్నట్టు ఎన్ని గ్రామాలు కవర్ అవుతాయి, ఎంతమంది జనాలకి ఈ రోడ్డు ద్వారా ఉపయోగం కలుగుతుందని ఒక ఎస్టిమేషన్ వేసి నాకు ఇవ్వగలిగితే ఖచ్చితంగా. ఇంకొక మనవి, దయచేసి ఈరోజు మా వాళ్ళు బలవంతం పెట్టారు కానీ శాలువలు దండలు వద్దండి. మీ ధనం వృధా, నా సమయం వృధా. ఇంతవరకు నేను ఇంకేమీ చేయలేదు, ఒక నమ్మకంతో గెలిపించుకున్నారు. ఇంకా నేనేం చేయగలను మీకు చూపించాలి. ప్రతిరోజు మన అభివృద్ధి సంక్షేమ పనులకు రాము గారిని ఎంత వాడుకుంటే అంత మంచిది మనకి. అలాగే నన్ను కూడా అమ్మ ఆ పని కావాలి, ఈ పని కావాలి, పనుల మీద రండి.